దేవుడు చాలా చిత్రమైన వాడండి. ఎంత చిత్రమైన వాడో తెలుసా? సింహాసనం ఎక్కించవలసిన వాడిని గొర్రెల కాపరిగా మారుస్తాడు, గొర్రెల కాపరిని సింహాసనం ఎక్కిస్తాడు. అర్థమైందా? మోషే సింహాసనం ఎక్కాల్సినోడు, సింహాసనం ఎక్కాల్సిన మోషేని మిద్యానరణ్యంలో ఏం కాసుకునేటట్టు చేశాడు? గొర్రెలు కాసుకున్నాడు. సింహాసనం ఎక్కాల్సిన వాడిని గొర్రెలు కాసుకునేటట్టు చేశాడు. గొర్రెలు కాసుకునే దావీదుని, that is God. అది దేవుడు అంటే. దేవుడు దేన్నైనా చేయగలడు. చాలామంది అంటూ ఉంటారండి, నా స్థితి బాగాలేదు బ్రదర్. ఒకనాడు ఏమంటే ఒకనాటి అందరి స్థితిలో ఏదో ఒకరు చేదురాత్రులు ఉంటాయండి. ప్రతి ఒక్కడి జీవితం బాగుందని ఎప్పుడు అనుకోమాక. నాకుండే బాధలు నాకు తెలుసు, మీకు ఎవరికైనా తెలుసా? అదేవిధంగా మీరు కూడా అంతే, మీరు కూడా అంతే కదా. మీ మీ పేర్లు నాకు తెలుసు అంతే. మీ జీవితంలో మీరు ఎదుర్కొనే సమస్యలు, మీకున్న ప్రాబ్లమ్స్, మీ తలపోట్లు, మీ తలనొప్పులు నాకు తెలుసా అండి. అందరి బతుకులు ఇంతే ఉన్నాయండి. పైన రూపాన్ని చూసి వీడు బాగున్నాడు అని ఎప్పుడు అనుకోమాకు. ఎవ్వరి పరిస్థితులు.